V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, పెమ్మసాని థియేటర్ ఎదురు, Kothapeta, Tenali. Cell number nine three nine eight nine eight five three nine seven.
వచ్చే సంవత్సరం నుండి రైతులు తమ ధాన్యాన్ని విక్రయించేందుకు రైతు సహాయ కేంద్రాల వద్దకు తెస్తే చాలు, అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకల్లా వాళ్ళ ఖాతాల్లో డబ్బు వేసే విధంగా చర్యలు చేపడుతున్నామని పేర్కొన్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి మండలం కంచర్లపాలెం గ్రామంలోని ధాన్యం రైతులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మంత్రి మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ కంచర్లపాలెం గ్రామానికి చేరుకోగానే రైతులు పూలదండలతో, శాలువాలతో ఘన సత్కారం చేశారు. ప్రతి రైతు స్వయంగా మంత్రిని కలుస్తూ మీ వల్లే మాకు సకాలంలో యూరియా అందినట్లు చెప్పారు. మరొక మహిళా రైతు అయితే మీ వల్లే ఈ సంవత్సరం రైతుకు ఇరవై నాలుగు గంటల లోపే డబ్బు పడిందని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ ధాన్యం సేకరించే విషయంలో గత ప్రభుత్వం రైతాంగాన్ని మోసం చేసిందని విమర్శించారు. గత ప్రభుత్వం తన చివరి సంవత్సరంలో గుంటూరు జిల్లాలో కేవలం ఐదు వందల యాభై రెండు మంది రైతుల దగ్గర నుండి ఐదు వేల తొమ్మిది వందల పదమూడు మెట్రిక్ టన్నులు మాత్రమే ధాన్యం సేకరించిందని విమర్శించారు. కూటమి అధికారంలోకి రాగానే ఆరు వేల మంది రైతుల దగ్గర నుండి నలభై మూడు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించినట్లు తెలిపారు. ఈ ఏడాది యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు చేసే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని, ఇప్పటి వరకు నలభై రెండు లక్షల డెబ్బై మూడు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించామని చెప్పారు. పదివేల ఏడు వందల పదమూడు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసినట్టు తెలిపారు. మరో రెండు నెలల సీజన్ ఉన్నందున అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలమన్నారు మంత్రి మనోహర్.
వాళ్ళని ఇలా ఎప్పుడు కూడా నా జీవితంలో చూడాలి. నాకు ఇప్పుడు డెబ్బై మూడు సంవత్సరాలు. ఈ విధంగా ఎప్పుడు కూడా రైతు ఇంత ఆనందంగా ఉంటాం. భగవంతుడి వల్ల ప్రకృతి కూడా కరుణించింది, వర్షం పడుతుందా.
అవును అవును.
అలాగే టీం అంతా కూడా ఎంఆర్ఓ గారు కానీ అక్కడికి ఆడపిల్లలు కూడా ఆ రోజు చినుకులు పడుతుంటే వాళ్ళిద్దరు కూడా వచ్చి మాతో పాటు పట్టాలు కప్పారు వాళ్ళిద్దరు.
Yeah yeah very good, very good.
ఈ టీం అసలు ఇటువంటి టీం దొరికిందంటే మీకయ్యా మీ మనసులో ఉన్నదాన్ని వాళ్ళు అమలు చేసి చూపించారు మాకు.
సంతోషం.
చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
Thank you Bhaskar garu.
సార్, యూరియా బాగా ఉంటుందండి. ఫస్ట్
వరదలా కూడా మాకు మాత్రం ఈ
జై
భయపడిపోయాము, మీకు బాగా ఉంటుందండి మాకు.
సంవత్సరం.
జ- యజమాని భలే బాధపడ్డారు.
కంగారు పడతారు మీరు అందరూ.
దీన్ని బట్టి బాగా పుష్కలంగా అందింది అనమాట, ఇబ్బంది లేకుండా వారం వారం లోడు పంపారు సార్.
గవర్నమెంట్కి అమ్ముకోవటం అనేది ఈసారి బాగా ఎక్కువ జరిగింది నాకు తెలిసి. గతంలో గవర్నమెంట్ రేట్ ఎక్కువ ఇస్తాను ఏంటి పిచ్చి పనులు అని అన్నీ అరిచేదాన్ని నేను కూడా. ఎవరికి చెప్పినా మన మాట ఆలకించలే. ఈ సంవత్సరం మాత్రం గవర్నమెంట్కి ఈ రకంగా అమ్మారు అంటే మాత్రం మనోహర్ గారి పుణ్యమే. అది మాత్రం అందరి కళ్ళల్లో ఆనందము, మా గ్రామానికి ఎంత సహకరిస్తున్నారు. అంతేకాదు అన్ని విషయాల్లో అసలు రోడ్డు చాలా బాగుందండి, ఎంత బాగుందో, చాలా పెద్ద రోడ్డు వేసారు, సిమెంట్ రోడ్డు చాలా చాలా బాగుంది.
ఇంత ఆప్యాయంగా అభిమానంగా ఒక కార్యక్రమం చేసుకోవడం అనేది నిజంగా మా అదృష్టం. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, సహజంగా ప్రభుత్వంలో చేసే అనేక పథకాలు, కార్యక్రమాలు సొంత ఊర్లాగా, ఒక సొంత కుటుంబ సభ్యులాగా మీరందరూ మమ్మల్ని ఈ రోజున ఈ విధంగా అభిమానంతో నాలుగు మాటలు మీరు ఏదైతే మీ మనసులోది పంచుకున్నారో మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక రైతు కోసం ప్రభుత్వం ఒక కార్యక్రమం చిత్తశుద్ధితో చేస్తే ఏ విధంగా రైతు ఆ పెద్ద మనసుతోటి ఆశీర్వదిస్తాడో ఈ కార్యక్రమం ద్వారానే మాకు చాలా స్పష్టంగా దాని ద్వారా అర్థమైంది. మాకు వాస్తవాలు మీకు తెలుసుకోవడానికి కోసం నేను కొన్ని విషయాలు చెప్తాను. మన ప్రభుత్వం రాకుండా ముందు చివరి సంవత్సరం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గుంటూరు జిల్లాలో వాళ్ళు ధాన్యం సేకరించింది కేవలం ఐదు వందల యాభై రెండు మంది రైతుల దగ్గర నుంచి. ఐదు వందల యాభై రెండు మంది రైతుల దగ్గర నుంచి ఐదు వేల తొమ్మిది వందల పదమూడు మెట్రిక్ టన్నులు వాళ్ళు ధాన్యం సేకరించారు. మన ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంవత్సరం దాదాపు ఆరు వేల మంది రైతుల దగ్గర నుంచి నలభై మూడు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం మనం సేకరించాం. ఈ సంవత్సరం ఈ సంవత్సరం మనం ఈ రోజుకి ఎనభై మూడు వేల మూడు వందల మెట్రిక్ టన్నులు ధాన్యం సుమారు పదమూడు వేల మంది రైతుల దగ్గర నుంచి మనం సేకరించాం.
ఈ చప్పట్లు కొట్టండి.
ఇది చాలా ఇంపార్టెంట్. నేను ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నా అంటే, వాళ్ళు గతంలో సేకరించిన ఐదు వందల యాభై రెండు మంది రైతుల దగ్గర ఐదు వేల మెట్రిక్ టన్నులు సేకరించారంటే ఏ విధంగా కొంతమంది దగ్గరే వాళ్ళకి ఆ వెసులుబాటు కల్పించి వాళ్ళ సొంత మనుషుల దగ్గరికే వాళ్ళ అవకాశం కల్పించేశారో ఒక ఉదాహరణ. కష్టపడి పండించిన ధాన్యాన్ని రైతు ఏ మిల్లుకు తోలుకోవాలో వాళ్ళు చెప్పేవాళ్ళు. రైతుకు ఆ స్వేచ్ఛ లేదు. ఏ రోజు తోలుకోవాలో, ఏ సమయం తోలుకోవాలో, ఎందుకు నాకు ఆ అర్హత లేదు, నేను కదా కష్టపడి పండించిన పంట అంటే ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు కాదు.
లారీలు పెట్టుకుని గోను సంచుల కోసం ఎదురు చూసుకుని దళారుల గుప్పిట్లో పన్నెండు వందల రూపాయలు పదకొండు వందల యాభై రూపాయలకి అమ్ముకోవడానికి సిద్ధమైన రోజుల్లో ప్రభుత్వం ఇంకా మంచి రేటు ఇస్తుందనే ఒక ఆలోచనతోటి రైతు ప్రభుత్వానికి అమ్మినప్పుడు ఆ లారీతో పాటు వాళ్ళు చెప్పిన మిల్లుకి వెళ్ళాలి, యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్ల దూరంలో. అక్కడ మూడు నాలుగు రాత్రుల కింద ఆ లారీ కిందనే పడుకుని సరుకును కాపాడుకుని చివరికి ఆ మిల్లరు చాలా దుర్మార్గంగా నువ్వు నాకు ఇంత డబ్బు ఇస్తేనే నేను తీసుకుంటాను, ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఆ కనీస మద్దతు ధరకి దీనికి ఉన్న తేడా నువ్వు నాకు కట్టాల్సిందే అనేవాడు. అసలు పెట్టుబడి పెట్టి కష్టపడి పండించుకున్న ధాన్యానికి డబ్బు ఇవ్వాల్సింది పోయి రివర్స్ రైతు దగ్గరే ఆ డబ్బులు తీసుకుని ఎన్ని కష్టాలు పెట్టారో, ఎంత ఇబ్బంది పెట్టారో రైతులకి మనం మర్చిపోలేం. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతు దగ్గర కొన్న ధాన్యాన్ని బకాయిలుగా పెట్టి వెళ్ళిపోయారు ఆ ప్రభుత్వం. ఎంత అన్యాయంగా చేశారు చూడండి రైతుకి. రైతు రైతు పడే కష్టాల గురించి ఇది రైతు రాజ్యం, రైతు కోసమే పెద్ద పెద్ద మాటలు చెప్పి ఉపన్యాసాలు చెప్పి ఎంత నిర్లక్ష్యం ఈ వ్యవసాయ రంగాన్పైన వాళ్ళు దృష్టి పెట్టారంటే మనందరం కూడా ఆశ్చర్యపోవాల్సిన సందర్భం. ఎప్పుడైతే ఈ ధాన్యం కొనుగోలు విషయంలో మొట్టమొదటిసారి మేము ఈ సంవత్సరం యాభై లక్షల మెట్రిక్ టన్నులు, రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ కూడా ఆ టార్గెట్ పెట్టుకోలేదు. గత సంవత్సరం మన కూటమి ప్రభుత్వం కూడా కొనుగోలు చేసింది ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు. అదే వైసీపీ ప్రభుత్వం వారి చివరి సంవత్సరంలో, ఎన్నికల సంవత్సరంలో ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించారు. నాకు ఆ నమ్మకం ఉండింది, ప్రజల్లో మనం ఆ విధమైన ఒక బలమైన మంచి విధానం తీసుకొస్తే ఖచ్చితంగా మన పైన అభిమానం చూపిస్తారు, ప్రభుత్వానికే డబ్బు I mean ధాన్యం అమ్ముతారనే నమ్మకంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ డిపార్ట్మెంట్ అప్పచెప్పినప్పుడు ఆయన ఒకటే మాట చెప్పారు. మన మేనిఫెస్టోలోనూ అనేక సందర్భాల్లో మనం మాట్లాడినప్పుడు నలభై ఎనిమిది గంటల్లోనే రైతుకి మన డబ్బులు వాళ్ళ ఖాతాలో వేస్తామనే మాట చెప్పాం. దాన్ని ఎట్లా నిలబెట్టుకోవాలనేది కొంచెం లోతుగా అధ్యయనం చేసుకోమని చెప్పారు. ఆ రోజున్న పరిస్థితులు ఆర్థికంగా మనం చితికిపోయాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఏ బ్యాంకు కూడా మనకి అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా పోనీ సొంతంగా మనం తెచ్చుకోగలుగుతామంటే ఇక్కడ కూడా ఆర్థిక పరిస్థితి ఆ విధంగా లేనప్పుడు ఏదో కష్టపడి అనేక మంది పెద్దలు మనకి సహకరించినందుకు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారు వాళ్ళ ప్రభుత్వం కూడా సహకరించినందుకు ఆ ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కూడా మనం నలభై ఎనిమిది గంటల్లో దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు మొత్తం, అంటే సంవత్సరం మొత్తం కొనుగోలు చేసింది. ఎనిమిది వందల ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖరీఫ్ మాసంలో కొనుగోలు చేశాం.
అందులో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రం నలభై ఎనిమిది గంటల్లో ఇచ్చాం. మిగతా సుమారు కో వెయ్యి కోట్లు కొంచెం ఆలస్యం జరిగింది. ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు చివరిలో చాలామంది రైతులు కొనమన్నప్పుడు అప్పటికి మనం ఆర్థికంగా బలంగా లేవు. ఆ పొరపాటు రాకూడదు, ఇంకోసారి ఆ మిస్టేక్ చేయకూడదనే ఉద్దేశంతో చాలా లోతుగా ప్లాన్ చేసుకుని ఏ రోజుకి ఆ రోజు డబ్బులు వాళ్ళ ఖాతాలో పడాలి అనే ఆలోచనతోటి నలభై ఎనిమిది గంటలు కాదు సుమా, ఈ సంవత్సరం ఇరవై నాలుగు గంటల్లోనే మీ ఖాతాలో జమ చేస్తామని రైతాంగం అందరికీ కూడా ఆ రోజున మనం ప్రోత్సహించాం. యాభై లక్షల మెట్రిక్ టన్నులు అనేది చాలామంది నిజమా సాధ్యమా అని అన్నారు. ఈ రోజుకి ఇందాక తీసుకున్న లెక్క ప్రకారంగా నలభై రెండు లక్షల డెబ్భై మూడు వేల మెట్రిక్ టన్నులు ధాన్యం ఆల్రెడీ సేకరించాం. పదివేల ఏడు వందల పదమూడు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేశాం. ఇంకా ఉంది, ఇంకో రెండు నెలలు మనకి సీజన్ ఉంది. ఆ సీజన్ ఖచ్చితంగా యాభై లక్షల మెట్రిక్ టన్నులు దాటుతామనే నమ్మకం నాకు ఉంది. ఇంత భారీ ఎత్తున చేసినప్పుడు ముప్పై రెండు వేల లారీలు జీపీఎస్తో మేము సమకూర్చాం. ఇది కనివినెరగని పరిస్థితి. అయినా కానీ సరిపోలేదు. ఎందుకంటే వ్యవస్థ సడన్గా వర్షాలు వస్తున్నాయి, తుఫాన్ వస్తుంది అనగానే ఒక ఆందోళన, ఒక టెన్షన్. సరే, గతంలో ఉన్న అనుభవంతో మొట్టమొదటిసారి ఏ ప్రభుత్వం ఇప్పటివరకు చేయలేదు, టార్పాలిన్లు ఉచితంగా ఇద్దాం మన రైతులకి, ఎందుకంటే పాపం వాళ్ళు నమ్మి మనకి ప్రభుత్వానికి ధాన్యం అమ్ముతున్నారు కాబట్టి ఈసారికి ఒక యాభై కోట్ల రూపాయలతోటి ప్రతి రైతు సహాయ కేంద్రాన్ని నుంచి కూడా మనం టార్పాలిన్ ఇద్దాం అంటే అందరికీ ఇవ్వలేము కాబట్టి గ్రామంలో ఒక పది మంది వీలైతే చిన్న రైతులు, కౌలు రైతులు వాళ్ళని ప్రోత్సహించుకునే విధంగా టార్పాలిన్ ఇద్దామని చెప్పి రెండు వేల వంద రూపాయలు ఖర్చు అయ్యే టార్పాలిన్ ఉచితంగా రైతులకి ఈసారి ముందుగానే మేము జమ చేసాం. ఎందుకంటే వర్షాలు వస్తే మీకు ఇబ్బంది కాకూడదని. తడిసిన ధాన్యం కొనుగోలు విషయంలో వారు పడుతున్న ఆందోళన మనందరం చూసాం. ఇందాక మీరు అన్నట్టు తుఫాన్ వస్తుంది అనగానే ధాన్యం ఇంకా పచ్చిగా ఉన్నా కూడా వరి మెషిన్లు వచ్చేసినాయి, మెషిన్లను పిలిపించుకొని హడావిడిగా మరి అక్కడికక్కడే లారీలో ఎక్కిచ్చేసాలనే తపన రైతులో ఉంటుంది. తప్పు లేదు, ఎందుకంటే అతను పడిన ఆవేదన, ఆయన ఎదురు చూసిన ఆ పరిస్థితులు గతంలో మనం మర్చిపోలేం. అంతిమంగా రైతు కోరుకునేది ఏంటి? సంక్రాంతి కల్లా ఒక అద్భుతమైన పండగ జరగాలి. సంక్రాంతి రైతు పండగ. తన కుటుంబంలో ప్రతి ఒక్కరికి బట్టలు కొనిపెట్టాలి, బంధువుల్ని మనం ఆహ్వానించుకోవాలి, అల్లుళ్ళని ఇంటికి తీసుకురావాలి. ఇవన్నీ మన సాంప్రదాయాలు. అవి నిలబెట్టుకోవడానికి కోసం అతను పడే కష్టాన్ని ఈ సంవత్సరం మీ అందరం కూడా ఎంతో అందులో పాల్గొని మేము భాగస్వాములై గర్వంగా చేసుకోగలిగాం అనే భావన మా అందరిలో కలిగినందుకు నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. తెనాలి నియోజకవర్గంలో ఈ రోజుకి పదిహేను వేల మెట్రిక్ టన్నులు మనం ధాన్యం కొనుగోలు చేసాం. ఇది ఒక చరిత్ర. ఏనాడు వెయ్యి మెట్రిక్ టన్నులు దాటలేదు.
అటువంటిది రైతు సోదరులు ఒక నమ్మకంతో ప్రభుత్వంకి ఇస్తే మనకి డబ్బులు సకాలం చెల్లుతాయి అనే మాటతోటి వాళ్ళు ముందుకు వచ్చారు. మీ అందరికీ మాట ఇస్తున్నా, వచ్చే సంవత్సరం నుంచి మీరు ఉదయం ధాన్యం మా రైతు సహాయ కేంద్రాల ద్వారా మీరు సిద్ధం చేసుకుంటే అదే రోజు నాలుగింటికల్లా మీ ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యే విధంగా ఒక మార్పు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఆరు గంటల్లోనే మీ ఖాతాలోకి డబ్బులు వచ్చేటట్టు తప్పకుండా మేము ఒక ప్రక్రియని ముందు తీసుకొస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం బీటీగా బీపీటీ కానీ సోనా మసూరి కానీ ఈ సన్న బియ్యం గురించి ఎక్కువగా మన ఇళ్ళలోనే మనం అదే వాడుతూ ఉన్నాం కాబట్టి ఆ మార్పు ఏదైతే ప్రిఫర్డ్ వెరైటీ అంటారో, కమర్షియల్ వెరైటీ కాకుండా ప్రిఫర్డ్ వెరైటీ అంటారో, ఆ ప్రిఫర్డ్ వెరైటీని మనం దయచేసి రైతు సోదరులందరూ కూడా ముందు నుంచి ఆలోచించి ఆ మార్పు వ్యవసాయ రంగంలో తీసుకురావాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ట్రైన్ ఏర్పాటు చేసాం. ఇరవై నాలుగు బోగీల ఒక ట్రైన్ ఏర్పాటు చేసి ఇక్కడి నుంచే ధాన్యం సామర్లకోట వరకు తరలే విధంగా ఏర్పాటు చేసి తొంభై లా తొంభై ఐదు లారీల మనం పెట్టింది అప్పుడు తొంభై లారీలు పెట్టించి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది కోట్ల నలభై మూడు లక్షల గోనె సంచులు రైతాంగానికి అందుబాటులో తీసుకొచ్చాం.
మా మంత్రి గారి కాన్స్టిట్యున్సీ ఇది. నేనేదో గోపాలకృష్ణ తహసీల్దార్గా ఏమో గట్టిగా మాట్లాడట్లేదు, మంత్రి గారు మాట్లాడుతున్నట్టే రైతు విషయంలో. నేను I'm the representative. మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మాకు సార్ ఇచ్చిన గైడెన్స్ ఏంటంటే రైతు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడకూడదు. మీరు ఏమైనా చేయండి, ఏ డెసిషన్ అయినా తీసుకోండి, రైతు ఇబ్బంది పడకూడదు. ఇదే డైరెక్షన్. ఆ టైం అనే కాదు, ఇప్పుడైనా కానీ రాత్రిపూట ఒంటి గంటకి సార్కి మెసేజ్ పెట్టినా ఒంటి గంట ఒక్క నిమిషానికి రిప్లై ఇచ్చేవాళ్ళు. నాకు అర్థమయ్యేది కాదు, ఏంటి సారు ఎట్లా నిద్రపోరా, లేకపోతే అంత స్పీడ్కి రేపొద్దున చూసి రిప్లై ఇస్తారేమో అనుకునేవాళ్ళం. కానీ ఒక్కసారి నాకు అనుభవం, టెన్ ఫార్టీ ఎయిట్కి పెట్టా, ఎదురు చూస్తున్నా సార్ రిప్లై కోసం. టెన్ ఫార్టీ ఎయిట్ అట్లా ఉండగానే మళ్ళీ రిప్లై వచ్చింది. అంటే మీరు ఆలోచించాలి రైతుల పట్ల ఎంత స్పీడ్గా, అంటే మాకు సమస్య వచ్చిన గ్రౌండ్ లెవెల్లో సార్ నోటీస్కి వెళ్ళింది అంటే విషయం ఎట్టి పరిస్థితుల్లో సాల్వ్ కావాల్సిందే. అన్రెస్ట్గా ఎవరు రైతు ఉండడానికి వీల్లేదు అని భావించాం కాబట్టి మరి కంచర్లపాలెం రైతులందరూ సార్ ఎవరు ఏ రైతుకి ఇబ్బంది కలగలేదు సార్. సుమారు వారం రోజులు తొంభై ఐదు లారీలు నడిచినాయి సార్ ఇక్కడ. ఈ ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఈ విలేజ్లోని ఎనిమిది వందల తొంభై మూడు మెట్రిక్ టన్నులు జరిగింది సార్. లాస్ట్ టైము మూడు వందల ఎనభై మెట్రిక్ టన్స్ అండి ఇక్కడ జరిగింది మండలం మొత్తం. ఇప్పుడు ఎంతో తెలుసా మీకు? పదిహేను వేల మెట్రిక్ టన్నులు షెడ్యూలింగ్ అయితే సుమారు పన్నెండు వేల ఎనిమిది వందలు. ఓన్లీ ఎక్స్క్లూజివ్గా ఈ ఒక్క విలేజ్కే రెండున్నర కోట్లు, రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు ఎంతో అంకె ఉంది, నేను నాకు చూసాను. ఎక్స్క్లూజివ్గా ఈ ఒక్క విలేజ్కే పన్నెండు గంటల్లోపే పడ్డాయి. అసలు ఒక దశలో పక్కన బియాండ్ రూల్ అని కూడా చెప్పాలేమో, కాకినాడ నుంచి కూడా వాళ్ళని తీసుకొచ్చారు మిల్లర్స్ని. ఎందుకంటే లేట్ అయిపోతుంది, ఒక్కరోజు లేట్ అయితే వర్షం ఇంకా అన్యాయమే జరుగుతుంది రైతుకి. ఆ వర్షం పడి తడిసిందా డిస్కలర్ వస్తుంది, ఇబ్బంది పడిపోతాం. సార్ అయితే రాత్రి పగలు మీ గురించి ఎంత ఆలోచించారో మాకు మాత్రమే తెలుసు.